సారీ ఒక నమ్మకం మనం చేసిన ట్రావెల్కి గుర్తించి ఈ రోజున ఈ పదవులను అప్పగించడం జరిగింది ఈ పదవులు మనకి శిరోభూషణం కాకుండా ఒక బాధ్యత సేవ చేయడానికి మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఆయనతో నేను చాలా కాలంగా ట్రావెల్ చేస్తున్నాను ఆయన మనసు నాకు తెలుసు ప్రజాధనానికి మనం ట్రస్టీలు దాన్ని జాగ్రత్తగా కాపాడి ప్రతి రూపాయి ప్రజల సేవకి ప్రజల కోసమే ఉపయోగపడే విధంగా మనం చూడవలసిన బాధ్యత మన మీద ఉంది దాంతోపాటు పార్టీని కూడా మీ మీ ప్రాంతాల్లో బలోపేతం చేయాల్సిన అవసరం కూడా ఉంది మనం పెరుగుతున్నప్పుడు పార్టీ కూడా పెరగాలి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెరగాలి వాళ్ళకి అన్ని వేళలా మనం అందుబాటులో ఉండాలి అర్ధరాత్రి కూడా మనం తలుపు తట్టిన కార్యకర్త మనం అతని అవసరం ఏంటో తెలుసుకొని వారికి చేదోడు వాదుడుగా ఉండాలి ఈ సెలక్షన్ ప్రాసెస్ని సారు గత వారం రోజులుగా చేస్తున్నారు ప్రతి ఒక్కరిని ఆ పదవికి వాళ్ళ అర్హులేనా కాదా అర్హతలు ఉన్నాయా అనేది ఒకటికి రెండు సార్లు బేరేజ్ వేసిన తర్వాత ఈ పదవులని మేము మీ అందరికీ ఇవ్వడం జరిగింది ఇది ఒక గొప్ప అవకాశం ఇటు పార్టీకి అటు ప్రజలకి సేవ చేయడానికి తద్వారా జనసేనకు ఒక మంచి పేరు జనసేనలో ఉన్న వాళ్ళందరూ క్రమశిక్షణతో చాలా నీతి నిజాయితీలతో ఆయన మార్గంలో నడుస్తారు అనే ఒక భావన మనం ప్రజల్లో మరింత తీసుకెళ్లాల్సిన అవకాశం ఇది ఇది అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరికీ శుభాభినందనలు థ్యాంక్ యూ సార్ మనస్ఫూర్తిగా అభినందన మనస్ఫూర్తిగా మీరు మీ లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకునేది పది మందికి న్యాయం చేయగలిగే స్థితిలో మీరు ఉన్నారు ఇప్పుడు మొన్నదాకా పోరాటాలు చేశారు నలిగారు నెక్స్ట్ మన ఎన్డీఏ కూటమిలో మనందరం కలెక్టివ్ కృషి శ్రమ వల్ల అందరం ఈరోజు పొజిషన్లో ఉన్నాం కాకపోతే నెక్స్ట్ లెవెల్ ఏ ఉద్దేశాలకైతే మీకు మీకు పదవులు ఇవ్వబట్టయో దాన్ని సంపూర్ణంగా న్యాయం చేయమని నేను ఉన్నాను ఇవి ఉదాహరణకి మనకి లాడ్ ఆఫ్ ఈ కమ్యూనిటీ కార్పొరేషన్స్ అలా ఉన్నాయి కాస్ కార్పొరేషన్స్ అలా ఉన్నాయి ఇది కేవలం ఒక కులానికి కాకుండా మీరు ఒక డిప్ న్యాయం జరిగిన సెక్షన్కి నిలబడుతున్నట్టుగా మీరు భావించి మీరు ముందుకు తీసుకెళ్ళదు తుమ్మల బాబు గారు కానీ టీసీ వరుణ్ రవికుమార్ గారు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు యశస్విని గారు పెదపూడి విజయ్ కుమార్ చిలకొల్లిపూడి పాపాల గారు వేగేసిన మన సూర్య గారు రాలేదు కనకరాజు సూర్యుగారికి కానీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు సందీప్ పంచకర్ల నాగసందీప్ అప్పలనాయుడు గారు నాయుడు గారు చింతా సురేష్ సిరిగినీడి వెంకటేశ్వరరావు గారు చెన్నమల్లి చంద్రశేఖర్ పాటూరి నారాయణ స్వామి మహేష్ మండల రాజేష్ మీరు ప్రతి సబ్జెక్ట్ ఈ మీకు ఇచ్చిన బాధ్యత తోకి ఈ అథారిటీ ఏదైతే ఉందో ఎవరి సంస్థ దీన్ని బాగా స్టడీ చేయండి కొద్దిమంత మాట్లాడండి పిలిపించుకోండి గత ప్రభుత్వంలో ఏం జరిగింది కొంతమంది బాధితులను పిలిపించి మాట్లాడండి వాళ్ళ కమ్యూనిటీలకు ఏం జరగలేదు పోయినసారి ఈసారి ఎలా కరెక్ట్ చేయాలి కావాల కార్పొరేషన్లో వాళ్ళు ఏం చేయలేదు ఏం ప్రామిస్ చేశారు ఏం చేయలేకపోయారు ఇవన్నీ కొంచెం మీరు చాలా యాక్టివ్గా ప్రో యాక్టివ్గా మాట్లాడారు ప్రతి దాంట్లో కూడా మీకు ఒక బలమైన అవకాశం దొరికింది మీరు చేసుకోవడానికి ఎస్టాబ్లిష్ లీడర్షిప్ మేక్ షూర్ మీ తీసుకున్న బాధ్యతకి మీరు న్యాయం చేస్తారు సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నాను అలాగే రెండు మనం కీలకంగా గుర్తుపెట్టుకొని మనం ఒక కులాల నుంచి వచ్చాం కానీ మన కులానికి అంటు పెట్టుకోకండి ఈ రోజున ఇక్కడ వాళ్ళు ఎవరైనా సరే లీడర్స్ అయ్యారంటే అన్ని కులాలు ఓట్లు వేస్తేనే వచ్చినాయి మేబీ విత్ డిగ్రీ ఆఫ్ వేరియన్స్ కనీసం అసలు ఓట్లు పడలేదంటే కనీసం ఒక శాతం ఓట్లు పడి ఉన్నారు అందుకని ఏ లీడర్ అయినా సరే రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ పొలిటికల్ పార్టీ అన్ని కులాలు వేస్తేనే వస్తాయి కాకపోతే ఒక కొన్ని సోషల్ ఈక్వేషన్ కొన్ని చోట్ల బలంగా ఉంటాయి కాబట్టి అది ఎక్కువ డామినెంట్ కనిపిస్తాయి కానీ అందువల్ల దాన్ని ఇగ్నోర్ చేయగలం అదొకటి అలాగే మనం బియాండ్ కాస్ట్ ఉంటే తప్ప మన కులాలకు న్యాయించం మన అగ్ని కుల తీసుకున్నాం మీరు తీసుకున్నారు పాపరా అగ్ని కుల తీసుకున్నప్పుడు అది మనం మన కులాలని బాగు చేయాలంటే మన కులం దాటి ఉండాలి అప్పుడే దాంట్లో న్యాయన్యాలు చూడగలం సమగ్ర అవగాహన పెట్టుకున్నాను అదొక అదొకటి అసెన్షియల్ అందుకని ప్రజాప్రతినిధి ఏమో కులం దాటి ఉండాలి కులాలకు న్యాయం చేయాలనుకున్నా అప్పుడు కష్ట నష్టాలని కరెక్ట్గా చూడగలం రెండు ఈ మధ్యన సోషల్ మీడియాలో ఎన్ని మాట్లాడుతున్నప్పుడు కొన్ని సర్నేమ్స్ కొన్ని ఇబ్బందిగా ఉంటాయి చూసే వాళ్ళకి ఒక విక్టిమ్ కార్డు వాడతారు దానికి మీరు మీ వీటితో పాటు మీ పొలిటికల్ డిఫెండింగ్ ఎన్డీఏ గవర్నమెంట్ ఈజ్ ఆల్సో పార్ట్ ఆఫ్ ఇట్ ఆర్ ఫ్రం జనసేన బట్ మీరు కాపాడాల్సింది జనసేనతో పాటు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మీరు కాపాడాలి ఎందుకంటే దాని స్థానం మీద ఆ వృక్షం మీద ఉండవు మనందరం ఆ వృక్షానికి అందరం తల నీళ్ళు పోసాం దాని మీద ఎదిగాం సో ఇది మనం దాన్ని కాపాడుకోకపోతే మళ్ళీ మన అందరం చిల్ల అయిపోతుంది సో ఇట్ ఈస్ మీ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ కూడా టు సేఫ్ గార్డ్ ఎన్డీఏ గవర్నమెంట్ అండ్ ప్రతిసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని మీరు దాన్ని గుర్తించాలి అంటే మీ మాటల్లో కానీ అది రావాలి అది మీరు పార్టీ అని చెప్పి దాన్ని ఇగ్నోర్ చేయకండి మన సమ్మ అట్లా నేను ఎందుకంటే అది దట్స్ నాట్ ద పార్ట్ ఆఫ్ ద కమిట్మెంట్ ఆర్ ప్రోటోకాల్ ఈ రెండు మీ దృష్టిలో పెట్టుకోవాలి ఈ ఈ మీ టెన్యూర్లో ఒక ఐదారు మంచి చేంజెస్ పట్టుకోండి మీ మీ ఏరియా మీ మీ ఉన్న పరిస్థితులు వన్స్ ఈవెన్ యువర్ మెంబర్ వన్ స్ట్రాంగ్ సజెషన్ లివ్ అప్ టు ఇట్ నేను ఎప్పుడో స్కిల్డ్ స్కిల్ సెన్సెస్ అని చెప్పాను అప్పుడు నాకు ఏమి పొజిషన్ లేదు ఏం లేదు బట్ దట్ హాస్ బికమ్ ఎ నేషనల్ డిబేట్ టుడే రాహుల్ గాంధీ ఏదో మాట్లాడుతూ ఉంటే ఇది ఎంతసేపు కులగణంకాలు కుల కులగణంకాలు ఏం చేస్తాం ఫైనల్ తీసుకుని ఏం చేస్తాం ఓకే మనకి ఈ కా కులగణంకాలు తీసుకుంటున్నారు కుల వాళ్ళు పొలిటికల్ లబ్ధికి వాడుతారు తప్ప కులాలకు న్యాయం చేయట్లేదు మీరు కుల మనం ఏంటి కులగణంకాలు వ్యతిరేకం కాదు కాకపోతే కులగణంకాలతో పాటు ప్రతిభాపాటు వాళ్ళు సమర్థత గణంకాలు కూడా తీసుకోవాలి విజయకుమార్ ఈజ్ విజయకుమార్తో మాట్లాడిన తర్వాత తెలుస్తుంది కదా తన హీ వాజ్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ హీ హాజ్ అ వన్ పర్టికులర్ ఎక్స్పర్ట్ ఈజ్ ఇప్పుడు నువ్వు కూర్చున్నావు యూ యూ టు లాట్ ఆఫ్ స్టూడెంట్ ఇష్యూస్ నువ్వు ఎక్కువ బెటర్గా హ్యాండిల్ చేయగలవు శ్రీనివాస్ గారికి ఒక ప్రత్యేకమైన స్కిల్ ఉంటుంది ఇది మనం చెప్తే కానీ తెలియదు కదా నామినేట్ చేయడానికి కూడా దీనికి చాలా ఎక్ససైజ్ చేశాం నేను ఒక్కరిని చేయలేదు చాలా తెప్పించుకొని వన్ ఈజ్ ద పొలిటికల్ కమిట్మెంట్ పార్టీకి ఎంత నిలబడ్డారు వ్యక్తిత్వం ఎట్లా ఉంటుంది అన్నీ పెట్టుకొని చేసింది చాలా త్వరగా ఎక్ససైజ్ చేసాం సో అలాగే మీ బాధ్యత వీటితో పాటు సేఫ్ గార్డింగ్ ఎన్డీఏ పాలసీస్ వీఆర్ నాట్ అన్రూలింగ్ మనం పిచ్చి పిచ్చిగా మాట్లాడట్లా మీరు ఇంత మొన్న కూడా చూసారు గత ప్రభుత్వం హ్యాండిల్ చేసిన ముఖ్యమంత్రి ఎలా మాట్లాడాడు పోలీసులకి ఆయన బెదిరిస్తున్నాడు ఆయన సప్త సముద్రాలు దాటండి వదలం ఈ ఈ కైండ్ ఆఫ్ ఇవి ఎట్లా ఉంటుంది ఇలా బెదిరింపులకి పోలీస్ ఆఫీసర్ బెదిరింపులే కదా అది ఇట్స్ అ వైలేషన్ ఆఫ్ అని అంటే స్ట్రైట్ థ్రెట్ అది ఇట్లాంటి వాటికి వాళ్ళ సోషల్ మీడియా మాట్లాడే వాటికి మీరు బలంగా మాట్లాడాలి పాలిటిక్స్ ఇస్ బ్యాటిల్ వితౌట్ వెపన్స్ ఉంది మీది బ్యాటిల్ మీరు గుర్తుపెట్టుకోండి మీరు కూర్చోబెట్టి మా బంధువులు మా అన్నయ్యలు ఇవన్నీ పక్కన పెట్టారు ఇట్స్ అ బ్యాటిల్ ఆ బ్యాటిల్కి మీకు అంత మ్యాడ్నెస్ ఉంటేనే ఉండాలి పాలిటిక్స్ అలాగే సోషల్ మీడియాకి వచ్చినప్పుడు మీరు కూడా చాలా పద్ధతిగా మాట్లాడారు టార్గెట్ మీకు ముందు నుంచి చెప్తాను టార్గెట్ దేర్ టార్గెట్ దేర్ పాలసీస్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ అసలు టచ్ చేయకండి వ్యక్తిగతంగా వాళ్ళని అనుకోండి మాట్లాడేది మటుకు చాలా బలంగా స్ఫుటంగా మాట్లాడండి తప్పదు అనుకున్నప్పుడు గొడవ పెట్టుకున్నాం అది వేరే విషయం ఎలా పెట్టుకోవాలని మేక్ ఇట్ వెరీ క్లియర్ కాకపోతే ఇప్పుడు వాళ్ళకి స్థాయి కూడా లేదు అందుకని మీ పని బాగా చేద్దాం అవసరమైన చోట మీరు ఎదురు మాట్లాడాలంటే బలంగా మాట్లాడండి సొసైటీలో సోషల్ ఆర్డర్ లేకపోతే లా అండ్ ఆర్డర్ లేకపోతే మనం నిలబడలేం సోషల్ ఆర్డర్ రావాలంటే లా అండ్ ఆర్డర్ బలంగా ఉండాలి సో లా అండ్ ఆర్డర్ మీద బాగా దృష్టి పెట్టండి అలాగే మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బందులు కలెక్ట్ చేసినా గవర్నమెంట్ అఫీషియల్స్ అనే ఉన్నా ఒకసారి మీరు కలెక్టివ్గా మాట్లాడుకొని మన పేషీకి తీసు దృష్టికి తీసుకురండి ఎనీ షార్టేజ్ ఆఫ్ ఫండ్స్ వీల్ టాక్అబౌట్ థ్యాంక్ యూ అండ్ జై హింద్